Hi అండి, మీ స్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు మీకు మంచి వెజిటేరియన్ కర్రీని అయితే చూపించబోతున్నాను. ముఖ్యంగా నాన్ వెజ్ తినని వాళ్ళ కోసం నాన్ వెజ్కి దీటుగా పోటీగా ఉండే స్పైసీ అండ్ టేస్టీగా ఉండే సోయా కుర్మా కర్రీని అయితే మీకు చూపించబోతున్నా. ఈ కర్రీ రైస్, రోటీ, పూరి, పుల్కాలోకి చాలా చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఈ సోయా కుర్మా బ్యాచిలర్స్ బాయ్స్ కూడా చేసుకోవడం చాలా సులభం అండి, అంత బాగుంటుంది. ఈ కర్రీ వేడి వేడి అన్నంలోకి తిన్నా కొద్ది కూడా తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది. వీడియో ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఇక్కడ నేనైతే ఒక మిల్ మేకర్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇందులో మీడియం సైజు, చిన్న సైజు, పెద్ద సైజు మనకు 3 types of meal maker packets అయితే దొరుకుతాయి. నేను చిన్న సైజు ప్యాకెట్ మిల్ మేకర్ ఒక 10 రూపీస్ ప్యాకెట్ తీసేసుకొని బౌల్లో వేసేసుకొని హాట్ వాటర్ పోసేసి హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసేసి కలుపుకొని 15 నిమిషాలు మిల్ మేకర్ని హాట్ వాటర్లో నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని 2 ఇలాచీలు, కొద్దిగా దాల్చిన చెక్క, 2 లవంగాలు, కొద్దిగా బండ పువ్వు, ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు, ఇలా 2 కట్ చేసిన పచ్చిమిర్చి, 2 పెద్దగా కట్ చేసిన ఆనియన్స్ వేసేసి క్యాప్ పెట్టేసి వాటర్ పోసుకుంటూ మెత్తని పేస్టులా పట్టుకోవాలి. చూడండి ఈ విధంగా ఇలా పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత హాట్ వాటర్లో నుండి మిల్ మేకర్ తీసేసి టైట్గా పిండేసి ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి ఈ విధంగా 15 నిమిషాలు అయితే సరిపోతుంది. అంతకంటే ఎక్కువగా మనం వేసి ఉంచామనుకో మిల్ మేకర్ చాలా మెత్తబడిపోతాయి, చిట్లిపోతాయి. కాబట్టి ఇలా 15 నిమిషాల తర్వాత టైట్గా పిండేసి ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ కడాయిలో జస్ట్ 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో మిల్ మేకర్, ఇందులో కొంచెం పసుపు వేసేసి జస్ట్ ఒక 5 మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. మరీ ఎక్కువ కాదండి, జస్ట్ ఒక 5 మినిట్స్ కొంచెం దగ్గర పడేంత వరకు, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మిల్ మేకర్ని పొడి పొడి అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. మరొకసారి స్టవ్ ఆన్ చేసి ఇదే నాన్ స్టిక్ కడాయిలో ఒక్క జస్ట్ 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా దాల్చిన చెక్క, ఒక లవంగం, ఒక ఇలాచీ, కొంచెం బండ పువ్వు, 2 పొడుగా కట్ చేసిన పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసేసి ఈ పచ్చిమిర్చి అండ్ కరివేపాకు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయ అండ్ పచ్చిమిర్చి అన్నీ పచ్చియే కాబట్టి ఇవి పచ్చివాసన పోయేంత వరకు, ప్యాన్ నుండి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు, మంచి స్మెల్ వచ్చేంత వరకు మనం మంటని లో ఫ్లేమ్లో, హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా కలుపుకోవాలి. 10 నిమిషాల వరకు మనం మూత పెట్టేసుకోవాలి. 10 నిమిషాల వరకు మూత పెట్టేసుకుంటే మనకు మంచిగా ఉల్లిపాయ పేస్ట్ అనేది మంచిగా ఆయిల్లో మగ్గుతుంది. అప్పటి వరకు ఒక మిక్సీ జార్లో 2 పెద్దగా కట్ చేసిన టమాటాలు, ఒక 5-6 వరకు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అల్లం ముక్క, వాటర్ పోసుకుంటూ ఇలా మెత్తని టమాటా ప్యూరీ పట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత తిరిగి చూస్తే చూడండి ఉల్లిపాయ పేస్ట్ అంతా చక్కగా మగ్గిపోయింది. ఇక్కడ పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఇప్పుడు మనం పట్టుకున్న టమాటా ప్యూరీని కూడా ఇందులో వేసేసుకోవాలి.
ఈ టమాటా ప్యూరీ పచ్చిదే కాబట్టి ఇప్పుడు ఈ టమాటా ప్యూరీ కూడా పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా ఈ ఉల్లిపాయ పేస్ట్లో కలిసే విధంగా మనం కలుపుకోవాలి. సేమ్ ఉల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్ రిలీజ్ అయినంత వరకు ఎలా కలుపుకున్నామో ఈ టమాటా ప్యూరీని కూడా ఇప్పుడు ఇట్లనే కలుపుకోవాలి. ఇలా మనం చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ పోసేసి ఈ బాగా మిక్స్ అయ్యేంత వరకు అయితే మనం చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఆయిల్ పైకి తేలేంత వరకు మంటల్లో ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలేటప్పుడు 1 టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా జీరా powder, 1.5 tea spoon chilli powder, రుచికి సరిపడా సాల్టు, 1 స్పూన్ గరం మసాలా వేసేసుకొని ఈ మసాలాలంతా గ్రేవీకి పట్టే విధంగా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా ఈ గ్రేవీ అంతా చక్కగా కలిసేలా మనం కలుపుకొని ఒక 10 నిమిషాల వరకు మూత పెట్టేసుకోవాలి. అలా మూత పెట్టేసుకోవడం వల్ల మసాలా అంతా గ్రేవీకి పట్టి ఆయిల్ అంతా బయటికి ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది. 10 నిమిషాల తర్వాత తిరిగి చూస్తే చూడండి, ఆయిల్ అంతా పైకి తేలింది కదా, గ్రేవీ అంతా చిక్కబడింది కదా. మూత తీసేసి మరొకసారి చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చిలికిన పెరుగు ఒక హాఫ్ కప్ అయితే తీసుకోవాలి, ఫ్రెష్ది. మనం అలాగే గడ్డ పెరుగు తీసుకున్నాం అనుకో గ్రేవీలో సరిగా కలవదు. చిలికిన పెరుగు తీసేసుకొని ఇప్పుడు ఇందులో గ్రేవీలో వేసేసి ఒక 10 నిమిషాల వరకు అదే విధంగా స్పూన్ తోటి కలపాలి. అలా కలుపుకున్న తర్వాత కూడా మరొకసారి 10 నిమిషాల వరకు మనం మూత పెట్టేస్తే గ్రేవీలో పెరుగు బాగా మిక్స్ అయ్యి నూనె పైకి తేలేంత వరకు చక్కగా కలుపుకోవాలి. మూత తీసిన తర్వాత ఆయిల్ పైకి రిలీజ్ అయిన తర్వాత ఫ్రై చేసేసుకున్న ఇప్పుడు మిల్ మేకర్స్ని వేసేసుకొని ఈ మిల్ మేకర్కి అంత గ్రేవీ పట్టే విధంగా చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇక్కడ మీకు చిక్కగా అనిపిస్తే ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసేసుకొని మరొకసారి మూత పెట్టేసుకోవాలి. ప్రతి ఐటెం మనం వేసినప్పుడు ఆయిల్ పైకి తేలేంత వరకు మనం వేయించిన తర్వాత మరి ఇంకొక ఇంగ్రీడియంట్ అయితే వేయాలి. చూడండి, 10 నిమిషాల తర్వాత ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ పైనుండి కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే ఎంతో టేస్టీగా సోయా కుర్మా కర్రీ అయితే రెడీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఈ సోయా కుర్మా కర్రీ కింద నాన్ వెజ్ కూడా పనికిరాదండి, అంత టేస్ట్గా ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు ట్రై చేసేయండి. ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి. Thank you for watching. Bye.